సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా అన్నట్లుగా సంక్రాంతి వస్తుందే తుమ్మెదా అంటూ పండుగకు అంతా సిద్ధమవుతూ ఉన్నారు. ఫెస్టివల్ ను జరుపుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటూనే ఏ సినిమా ఎప్పుడు చూడాలనేది కూడా ఇప్పటికే ప్లాన్ వేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆ సీజన్ లో ఖచ్చితంగా మూవీలు చూడాలని అంతా ఫిక్స్ అయిపోయి ఉంటారు కాబట్టి. అయితే ఈసారి సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ వద్ద గట్టి పోటీ ఉండనున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఏకంగా ఏడు సినిమాలు రిలీజ్ కు సిద్ధమవుతూ ఉన్నాయి. అందులో ఐదు స్ట్రైట్ తెలుగు చిత్రాలు కాగా రెండు డబ్బింగ్ వర్షన్లు. ఏడు చిత్రాలు ఒకటే సీజన్ లో, అది కూడా సంక్రాంతి రిలీజ్ కావడం అంటే మామూలు విషయం కాదు. అనేక సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. ముఖ్యంగా థియేటర్స్ విషయంలో ఇబ్బంది ఉంటుంది. దానికి తోడు ఒక నాలుగు సినిమాలంటే దాదాపుగా టైంను అడ్జస్ట్ చేసుకుని ఆడియన్స్ చూస్తారు. కానీ ఏడు సినిమాలంటే అన్నిటికీ ఖచ్చితంగా న్యాయం చేయలేరు. కానీ ఏ సినిమా కూడా డ్రాప్ అయినట్లుగా కనిపించడం లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే తెలంగాణలో ప్రీమియర్ షోలు, టికెట్ రేట్ల పెంపు కోసం అనుమతులు ఇస్తారో లేదో అన్నది ఇప్పుడు కీలక అంశంగా మారింది. ఎందుకంటే ఇటీవల ఆ రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇకపై బెనిఫిట్ షోలు, టికెట్ పెంపు ఉండవని, తమకు ఎవరూ రిక్వెస్ట్ ఆ విషయంలో చేయొద్దని చెప్పారు. ఆ తర్వాత సంక్రాంతి నిర్మాతలేమో ఇటీవల ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తామని చెప్పారు. అప్పుడు ప్రభుత్వం చెప్పే దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటామని అన్నారు. సంక్రాంతి విషయంలో మినహాయింపు ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఒకవేళ అనుమతులిచ్చాక కోర్టు నుంచి అడ్డంకులు ఎదురైనా కూడా దానికి కూడా ప్రత్యామ్నాయంగా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. అదే సమయంలో అఖండ two తాండవం మూవీ టికెట్ రేట్స్ హైక్స్ వ్యవహారం ఇప్పుడు హైకోర్టులో నడుస్తున్న సంగతి తెలిసిందే. మరో పది రోజుల్లో హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. దీంతో అప్పుడు దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవచ్చనే ఆలోచనలో సంక్రాంతి చిత్రాల నిర్మాతలు ఉన్నారని సమాచారం. ఏదేమైనా తెలంగాణలో రేట్ల హైక్స్ విషయంలో ఇంకా ఎలాంటి క్లారిటీ లేకపోవడంతో నిర్మాతలు ఫుల్ కన్ఫ్యూజ్ లో ఉన్నారని చెప్పాలి.